ఫ్రెండ్స్, పండుగలో ఘోర విషాదం, మొత్తం కుటుంబం మృతి. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా వెలుగులు ఆనందాల నడుమ జరిగిన దీపావళి పండుగ ఈసారి కొన్ని చోట్ల విషాదాన్ని మిగిల్చింది. బాణసంచా పేలుళ్ల కారణంగా జరిగిన అగ్ని ప్రమాదాలు, అపశృతులు పలు కుటుంబాల్లో చీకటిని నింపాయి. ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ వంటి పలు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం వాటిల్లింది. అయితే ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్లో ఏకంగా డెబ్బై దుకాణాలు కాలి బూడిదవడం, ఆంధ్రప్రదేశ్లో బాణసంచా తయారీ కేంద్రంలో పేలుడు సంభవించి ప్రాణాలు కోల్పోవడం ఈ విషాదాల్లో ప్రమాదమైనవి ప్రధానమైనవి. పండుగ సందర్భంగా జరిగిన ఈ దుర్ఘటనలో ప్రజల్లో భయాందోళనలు సృష్టించాయి. అయితే నిబంధనలను పాటించకపోవడం, అధికారుల పర్యవేక్షణ లోపం వంటి కారణాల వల్లనే ఈ విషాదాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఇక దీపావళి రాత్రి జరిగిన మరో భారీ అగ్ని ప్రమాదం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. నవీ ముంబైలోని ఒక భవనంలో దీపావళి రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. అయితే వాషింగ్లో సెక్టార్ ఫోర్టీన్లోని ఎంజీ కాంప్లెక్స్లో ఉన్న రహేజా రెసిడెన్సీ సొసై సొసైటీలో అర్ధరాత్రి మంటలు చెలరేగాయి.